మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 37వ అధ్యాయం 12వ వచనం నుండి 36వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 12, 13 వచనములను చదువుకుందాం. అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యోసేపు అన్నలు మందను మేపటానికి వెళ్ళి ఉన్నారు. వాళ్లకు ఆహారం తీసుకొని యోసేపు ప్రయాణమయ్యాడు. వారు దోతానుకు వెళ్ళినట్లుగా యోసేపుకు తెలిసింది. దోతాను అంటే గోతులు అని అర్థం. యోసేపు వారిని వెతుక్కుంటూ బయలుదేరాడు. దూరము నుండి అన్నలు యోసేపును చూచి, ఇదిగో కలలు కనువాడు వస్తున్నాడు అని చెప్పి యోసేపును గురించి ఎగతాళి చేశారు, హేళన చేశారు, తక్కువ చేసి మాట్లాడారు. యోసేపు వచ్చిన తర్వాత యోసేపును చంపాలి అని చెప్పి యోసేపు యొక్క అన్నలు దుర్మార్గపు ఆలోచనలు చేశారు. అయితే దేవుడు తన యొక్క బిడ్డలను అన్యాయంగా ఎవరైనా హాని చేయటానికి పూనుకుంటే వారి చేతికి అప్పగించడు. దేవుడు తన బిడ్డలను నిరంతరము కాపాడతాడు. దేవుడు తన బిడ్డలను నిరంతరము సంరక్షిస్తాడు. యోసేపును అన్యాయంగా అన్నలు చంపాలి అనుకున్నప్పుడు దేవుడు ఇద్దరు సహోదరులను ప్రేరేపించాడు. ఒకరు యాకోబు పెద్ద కుమారుడైనటువంటి రూబేను. రూబేను యోసేపును చంపాలి అనుకున్నప్పుడు ఒక మాట అంటాడు. అదేంటంటే, మనము వానిని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతని విడిపించెను. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతనిని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతని విడిపింపదలచి, రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పెను. రూబేను ఈ మాట పలికిన తర్వాత వారు యోసేపుకు యాకోబు అత్యంత ప్రేమతో ఇచ్చినటువంటి ఆ విచిత్రపు అంగీని తీసివేసి అతని గుంటలో పడేస్తారు. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనం చేయడానికి కూర్చున్నప్పుడు ఐగుప్తు నుండి మరి ఐగుప్తుకు తీసుకొని పోవటానికి గుగ్గిలము, మస్తకి, బోళము మోయుచున్నటువంటి ఇష్మాయేలీలు గిలాదు నుండి వస్తున్నట్లుగా మరి యోసేపు అన్నలు చూస్తారు. అప్పుడు యూదా యోసేపును వాళ్లకు అమ్మివేద్దాము అని చెప్పి యోసేపును ఇష్మాయేలీలకు అమ్మునట్లుగా ప్రేరేపిస్తాడు. యోసేపును చంపి మరణవార్త దాచిపెడితే మనకేంటి ప్రయోజనం, కాబట్టి యోసేపును ఇష్మాయేలీలకు అమ్మేద్దామని చెప్తాడు. ఆ విధంగా యోసేపు ఇష్మాయేలీలకు అమ్మివేయబడతాడు. యోసేపు నిరపరాధిగా ఉన్నాడు. యోసేపు అన్నలను వెతుక్కుంటూ బయలుదేరాడు. యోసేపు ఊహించినటువంటి పరిణామం అతనికి ఎదురైంది. ఈ క్రమంలో యూదా పలికిన మాటలు కూడా మనకు విన్నప్పుడు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. యూదా ఒక మాట అన్నాడు, మన సహోదరుడు మన రక్త సంబంధి కాదా? నిజమే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ విధంగా భావించినటువంటి వారిలో బహుశా రూబేను మరియు యూదా మాత్రమే ఉన్నారు. మిగిలిన వారందరికీ యోసేపు అంటే విపరీతమైనటువంటి అసూయ. ఈ క్రమంలో యోసేపు 20 తులముల వెండికి ఇష్మాయేలీలకు అమ్మివేయబడ్డాడు. వారు అతన్ని ఐగుప్తుకు తీసుకుని వచ్చారు. ఐగుప్తులో యోసేపు దాసుడుగా ఉన్నాడు. అతడు పోతీఫరు ఇంటికి చేర్చబడ్డాడు. అక్కడ యోసేపు దాసుడుగా ఉన్నాడు. యోసేపు చనిపోయాడని చెప్పి అన్నలు చెప్పగా యాకోబు ఆ విషయాన్ని విని ఎంతగానో ఏడ్చాడు. గుండెలు పగిలేలాగా ఏడ్చాడు. తన వస్త్రములను చింపుకొని గోనె పట్ట కట్టుకొని అనేక దినములు యోసేపు కొరకు అంగలార్చాడు. యూదులు బట్టలు చింపుకోవడం అంటే అది భరింపరానంత భయంకరమైన దుఃఖం కలిగినప్పుడే జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి ఎదురైంది. ఆదికాండం 37వ అధ్యాయం 12 నుంచి 36వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో జరిగినటువంటి చరిత్ర ఇదే. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ యోసేపును మరణము నుండి కాపాడటానికి దేవుడు ఇద్దరిని ప్రేరేపించాడు. ఒకరు రూబేను, రెండు యూదా. వీరిరువురు కలిసి యోసేపు యొక్క మరణాన్ని అడ్డుకొన్నట్లుగా మనం చూస్తున్నాం. రెండవది, యోసేపు అన్యాయమునకు గురయ్యాడు. తాను చేసిన తప్పేమీ లేదు, కానీ అసూయకు యోసేపు బలైపోయాడు. ఆ తర్వాత మూడవది, యోసేపు అమ్మబడ్డాడు. 20 వెండి తులములకు అమ్మబడ్డాడు. మన ప్రభువు కూడా 30 వెండి నాణెములకు అమ్మబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోసేపుకు ప్రభువుకు ఎన్నో సాదృశ్యాలుంటాయి. యోసేపు పవిత్రుడు, మన ప్రభువు కూడా పవిత్రుడు. యోసేపు అమ్మబడ్డాడు, మన ప్రభువు కూడా అమ్మబడ్డాడు. యోసేపు సొంత సహోదరుల చేత అన్యాయపు శిక్షను అనుభవించాడు. మరి ఐగుప్తుకు అమ్మబడ్డాడు, అక్కడ కూడా చెరసాల్లో మ్రగ్గాడు. మన ప్రభువు కూడా తన సహోదరులైనటువంటి యూదులే ఆయన సిలువ వేసి చంపమని కేకలు వేయగా మన ప్రభువు సిలువ మరణమును అనుభవించాడు. ఇటువంటి ఎన్నో సాదృశ్యాలు యోసేపుకు మన ప్రభువుతో ఉన్నాయి. అటువంటి యోగ్యుడైనటువంటి యోసేపును గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, యోసేపు తాను తొడుక్కున్నటువంటి అంగి అన్నలు లాగేసుకున్నారు, అతన్ని గోతిలో పడవేశారు. యోసేపు గోతిలో నుంచి మొరపెడుతూ ఉన్నాడు, అన్నలారా, నేనేం తప్పు చేశాను? అన్నలారా, నేను మీకు ఏమి అన్యాయం చేశాను? ఎందుకు నా పట్ల మీకింత వివక్ష? ఎందుకు నా పట్ల మీకింత అసూయ, ద్వేషం? నేను ఏమి అన్యాయం చేశానని చెప్పి గోతిలో నుంచి యోసేపు కేకలు వేస్తూ ఉండగా అన్నలు భోజనమునకు కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి, ఎంత బాధాకరంగా ఉంటుందో. తోబుట్టువులు అనబడినటువంటి వారు ఈ విధంగా ప్రవర్తించినప్పుడు యోసేపు గుండె ఎంతగా పగిలిపోయి ఉంటుంది, ఎంతగా రోదించి ఉంటుంది. ప్రభునందు ప్రియమైన వారులారా, ఆలోచన చేయండి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు సైతము పాపులైనటువంటి మానవులు బరబ్బాని మాకు విడిచిపెట్టండి, యేసును సిలువ వేయండి అని చెప్పి కేకలు వేసినప్పుడు ఆయన గుండె ఎంతగా పగిలిపోయి ఉంటుంది. ఆయనతో తిరిగిన వారు ఆయన వెంట లేరు. ఆయన ద్వారా అద్భుతములు స్వస్థతలు పొందుకున్నటువంటి వారు ఆయన వెంట లేరు. ఆయన ఒంటరిగా శిలువ మ్రాను భుజం మీద వేసుకొని గొల్గొతా శిఖరానికి వెళ్ళి మానవాళి యొక్క పాపముల కొరకు కలువరి శిలువలో మరణించాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎంత త్యాగము మన ప్రభుది ఒకసారి చూడండి. అందుకనే యోసేపు యోగ్యుడు, పవిత్రుడు మాత్రమే కాకుండా యోసేపు ఇష్మాయేలీలకు అమ్మబడ్డాడు. ఆ వార్త యాకోబుకు తెలిసింది. అంటే యాకోబు యోసేపు చంపబడ్డాడు అని అనుకుంటూ ఉన్నాడు. యోసేపు అమ్మబడ్డాడనే విషయం యాకోబుకు తెలియదు. యోసేపును అమ్మేసి అన్నలు యాకోబు దగ్గరికి ఆయన కుట్టించినటువంటి అంగీని తీసుకుని వచ్చారు.
దానికి వారు ఒక పశువు యొక్క రక్తాన్ని పూశారు. ఆ పశువు యొక్క రక్తం అంటే మేకపిల్లని చంపి ఆ రక్తంలో అంగీని ముంచి యోసేపు చనిపోయాడు, అతని రక్తపు మరకలు ఇవి అని చెప్పినప్పుడు యాకోబు ఎంతగా విలపించాడో ఒకసారి ఆ మాటను చదివితే మనకు అర్థమవుతుంది. ఆదికాండం 37:33 వచనం నుండి, అతడు దానిని గుర్తుపట్టి, అంగీ నా కుమారునిదే, దుష్టమృగము వానిని తినివేసెను, యోసేపు నిశ్చయముగా చీల్చబడిననెను. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనెపట్ట కట్టుకుని అనేక దినములు తన కుమారుని నిమిత్తం అంగలార్చుచుండగా. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు కుమారుని పట్ల ఒక తండ్రి ఎంత ఆవేదన చెందుతూ ఉన్నాడో మనకు అర్థమవుతుంది. యోసేపును అధికంగా ప్రేమించాడు యాకోబు. తానెంతో ప్రేమించినటువంటి రాహేలు యొక్క పెద్ద కుమారుడు యోసేపు. అటువంటి యోసేపు యోగ్యుడు, పవిత్రుడై ఉండగా అతడు అలా అర్ధాంతరంగా మరణించాడు అనే వార్త విన్నప్పుడు ముసలితనంలో ఉన్నటువంటి ఏ తండ్రికైనా గుండె పగిలిపోతుంది కదా. యాకోబు భయంకరమైనటువంటి అంగలార్పును, దుఃఖమును సలిపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగంలో అన్నల అసూయను మనం చూస్తే రూబేను యూదాల ప్రేమను మనం చూడగలం. రూబేను యూదాల బాధ్యతను మనం చూడగలం. రూబేను యూదాల మంచి మాటలను మనం చూడగలం. రూబేను అంటూ ఉన్నాడు, వానిని చంపితే మనకేంటి ప్రయోజనం? వాడిని చంపి మనము ఏ విధంగా తప్పించుకోగలం? మన తండ్రికి ఏమని సమాధానం చెప్పగలం? ఇలాంటి పని మనం చేయకూడదు, రక్తం చిందించవద్దు, అతనికి ఏ హాని చేయొద్దు అని చెప్పి రూబేను తన సహోదరులను వారించాడు. యూదా, అతడు మన రక్త సంబంధి కదా, ఇలాంటి పని మనం చేయవచ్చునా అని చెప్పి ఆలోచించాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ రక్త సంబంధి అనేటటువంటి మాట చాలా ప్రాముఖ్యమైన మాట. రక్త సంబంధి అంటే ఒక తల్లి కడుపును పుట్టినటువంటి బిడ్డలు మాత్రమే కాదు, సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి కూడా మనకు రక్త సంబంధి క్రిందే లెక్క. ఎందుకంటే తల్లి జన్మమిచ్చేటప్పుడు ఎలాగైతే రక్తము దానం చేస్తుందో, ఆమె యొక్క రక్తమును ఏ విధంగా మరి బిడ్డకు దానం చేస్తుందో, సంఘములో మనల్ని సహోదరులుగా, సహోదరీలుగా, ఒక తండ్రి బిడ్డలుగా చేయటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ విధంగా రక్తమును త్యాగం చేశారు, రక్తమును ధారపోశారంతే.
ప్రతి జననములో ధరలో తల్లి తన రక్తమును దానమొసగునని ఒక భక్తుడు మంచి పాటను రాశాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు అందరి కొరకు కలువరి శిలువలో తన రక్తమును కార్చాడు. అందరూ అంటే ఇక్కడ ఏ భేదము లేకుండా పాపము చేసిన మానవులందరి కొరకు. మరి సంఘములో ఆయన రక్తములో కడగబడి చేర్చబడిన ప్రతి విశ్వాసి కూడా మన రక్త సంబంధే, సహోదరుడు సహోదరియే. ఈ క్రమములో ఐక్యత కలిగి ఉండాలి. యోసేపు యొక్క అన్నల వలె ద్వేష స్వభావము, అసూయ, కక్షలు, కలహములు, విభేదములు మన మధ్యన ఉండకూడదు. వీటిని విసర్జించాలని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. ఇలాంటి విభేదాలతో సంఘమును దేవునికి మహిమకరంగా మనము ఎంతమాత్రం కూడా నడిపించలేము. కాబట్టి యోసేపు అన్నల వలె కాకుండా యూదా మంచి మాట పలికినట్లుగా మనం రక్త సంబంధులం, క్రీస్తు రక్త సంబంధులం, ఒకరికొకరం అవయవములై ఉన్నాము, ఒకరికొకరము దేహములో భాగములమై ఉన్నాం. ఈ శరీరము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సంఘం, ఆయన దానికి శిరస్సు అయి ఉన్నాడు. ఎంత చక్కగా అభివర్ణించబడింది ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం చివరి వచనాల్లో. ఈ క్రమంలో విభేదములు, వివాదములు లేకుండా యోసేపు అన్నల వంటి స్వభావము కలిగి ఉండకుండా యూదా వంటి వారముగాను రూబేను వంటి వారముగాను మనం సంఘంలో ఉండాలి అనే పాఠాన్ని ఇక్కడ నేర్చుకుంటున్నాం. చూడండి, క్షమాగుణము అవసరం, సర్దుకుపోవడం అవసరం, ప్రేమతో అర్థం చేసుకోవడం మరింత అవసరం, ఒకరి కష్ట సుఖాలను ఒకరం పంచుకోవటం అవసరం. ఇంతే కదా ప్రభు చెప్పేది కూడా. నేను ఎంతకంటే ఇంకేం అడుగుతున్నాను మిమ్మల్ని అని వాక్యంలో ప్రభు పలికిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఇంతే కదా, ఇంతకు మించి నేనేం అడుగుతూ ఉన్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాటలు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, మనము మన పొరుగు వారిని ప్రేమించబద్ధులమై ఉంటూ ఉన్నాం. పొరుగు వారి కొరకు ప్రాణం పెట్టమని వాక్యం చెప్తుంటే వీరు తమ సహోదరుని ప్రాణములు తీయాలని ఆలోచన చేశారు. ఎంతటి దుర్మార్గులు! కానీ అటువంటి దుర్మార్గుల్ని యోసేపు క్షమించినట్లుగా మన ప్రభు మనలను క్షమించాడు. ఆయనకి ఎంతైనా మనం రుణస్థులమే. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి రూబేను యూదాలు మాట్లాడిన మాటల నుంచి ఒక పాఠం, యోసేపు ప్రభుకున్నటువంటి సాదృశ్యాలు మరొక పాఠం, యాకోబు దుఃఖము సలిపినటువంటి విధానం మరొక పాఠం. ఇలాంటి పాఠములను నేర్చుకుందాం, హృదయంలో భద్రం చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మను సిద్ధపరిచి కాచి కాపాడి మీ రెక్కల నీడలో భద్రపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.